నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, ఉత్తర నియోజకవర్గం యాభై ఒకటో వార్డులో అన్యాయం జరిగిన మహిళకు అండగా ఉంటాను అన్న జనసేన పార్టీ యాభై ఒకటో వార్డు ఇన్ఛార్జ్ గుడివాడ అప్పారావు అన్నారు.
నా పేరు నల్లబిల్లి వెంకటరమాదేవి, మాధవధార ఉడా కాలనీ అండి మాది. ఈ గొడవ ఏంటంటే జీవీఎంసీ వాళ్ళు షాపులు తీస్తున్నారు కదండి, అందులో సిటీ కమిషనర్ గారు రోడ్డు స్ట్రైట్ రోడ్లో లేదమ్మా, నీ షాప్ కొంచెం పక్కకు పెట్టుకో అని చెప్పారు. సరే, నేను పక్కన పెట్టుకునే సమయంలో మా ఉడా కాలనీ అసోసియేషన్లో ఉన్నటువంటి ఒక ఎం ఎంవిఎస్కే సూర్యనారాయణమూర్తి వాళ్ళ మనవడు సాయి ఇద్దరు వచ్చి నన్ను కొట్టి వెనక నెట్టి చాలా అదే అసభ్యంగా మాట్లాడి నన్ను చాలా హరప్ చేశారండి. నేను అందుకు గాను స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇచ్చానండి. కంప్లైంట్ ఇస్తే సారీ చెప్పేసి సింపుల్గా వెళ్ళిపోయారు. దానికి నేను ఏమీ అనకుండా ఇంటికి వెళ్ళి మా వాళ్ళతో చెప్పి ఐదు రోజుల నుంచి స్టేషన్కి తిరుగుతుంటుంటే గ్రూపుల్లో పెట్టారండి. బుద్ధ గోపాలరాజు అనే ఆయన ప్రెసిడెంట్, అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి బుద్ధ గోపాలరాజు గారు నా మీద అసభ్యంగా, నా శీలాన్ని కించపరుస్తూ అసభ్యంగా వాట్సాప్ గ్రూపుల్లో ఒక పదిహేను వందల మందికి పంపించారండి. అలా ఎందుకు పంపించారు? తిరిగి ఆయనే ఒప్పుకుంటున్నారు, నేనే పెట్టాను, నేను ఒక్కడనే కాదు నాతో పాటు ఒక పది మంది కలిపి పెట్టుకున్నాము, ఇప్పుడు ఏమైంది సారీ చెప్పేశాను కదా అంటున్నారండి. అలా ఒక అమ్మాయి గురించి, ఒక అమ్మాయి శీలం గురించి అసభ్యంగా పెట్టి ఎందుకు ఇలా చేశారు? ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమంటే సీఐ గారు చేయట్లేదు, ఎందుకమ్మా ఇష్యూ చేస్తున్నావు, డ్రాప్ అయిపో అని చెప్తున్నారు. ఎలా డ్రాప్ డ్రాప్ అయిపోవాలో చెప్పండి. ఒక
ఈరోజు విశాఖపట్నం ఉత్తర నియోజకవర్గంలో యాభై ఒకటో వార్డులో UDA colony phase one phase two అయినటువంటి గ్రామంలో ఉడా కాలనీకి సంబంధించిన వెల్ఫేర్ అసోసియేషన్లో ఒక కళ్యాణ మండపం నడుపుతున్నారు. దానికి కొంతమంది పెద్దలు ఎవరైతే ఉన్నారో అక్కడ ఒక మహిళ మీద కించపరిచే కావ్యాలు చేయడం, తనకిష్టం లేని పద్ధతిలో నడవాలని అనడం, అదేవిధంగా ఈమె అయినటువంటి అక్కడ ఒక షాప్ పాలు వ్యాపారికి ముప్పై సంవత్సరాల నుంచి జీవనం కొనసాగిస్తున్నారు. అదే వ్యాపారం మీద పిల్లల జీవితాలు కానీ, చదువులు కానీ, ఉపాధి కానీ ఇద్దరు కూడా వాళ్ళ ఆయన గారు వీళ్ళు తెల్లవారు మూడు గంటలు లేచి ఉపాధి కొనసాగుతుంటే ఇప్పుడు ఉన్నటువంటి కొత్తగా వచ్చినటువంటి షాపులు తొలగించిన విషయంలో ప్రభుత్వం దాన్ని నిర్ధారిస్తుంది. వీళ్ళు పెత్తనం కొంతమంది ఆ అసోసియేషన్లో ఉన్న కొంతమంది పెత్తనం వహించి ఈ అమ్మాయిని ఎలాగైనా సరే తొలగించాలి, ఈ అమ్మాయి మాకు లొంగట్లేదని కొంతమంది వ్యక్తులు ఆ అసోసియేషన్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ అమ్మాయి మీద టార్చర్ పెట్టి ఒక మీటింగ్ పెట్టి కూడా ఈ అమ్మాయిని ఎంతైనా మనం లొంగ తీసుకోవాలని చిన్న ఆలోచన దృక్పథంతో ఉండి ఇలాంటి పని చేయడం, వాళ్ళు కూడా యాభై సంవత్సరాలు దాటి ఒక సీనియర్ అయినటువంటి కొంతమంది అసోసియేషన్ల పెద్దలు, మీరు ఇప్పటికే చెప్తున్నాం వీళ్ళు ఉపాధి మీద బతుకుతున్నారు, వాళ్ళకి అక్కడ షాప్ పెట్టుకునే విధంగా మీరు చూపి మీరు ఒక పెద్ద మనసుగా ఒక తండ్రిగా మీరు తిన తిన జీవితంలో ఏదో ఒక సాయం చేయాలి తప్ప మీరే ఇలాంటి చేస్తే ఇలాంటి మహిళకి ఎక్కడ బలమని జనసేన పార్టీ నుంచి ఒకటే అడుగుతున్నాం.
మహిళలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, మహిళలు బాగుంటే చాలా మంది దేశానికి అభివృద్ధి చెందుతుంది. ఇలాంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో మీరు పట్టించుకోవద్దు, మీది కాదు ఆ ప్లేస్, గవర్నమెంట్ది. విఆర్ఎండిఏది చూసుకుంటాం మేము. అధికారులు జనసేన పార్టీతో మాట్లాడి దీనికి ఎలాగైనా నేను రిక్వెస్ట్ ఒక్కటే చేస్తున్నాను, ఎవరైతే కొంతమంది అసోసియేషన్లో ఉన్నారో ఎలాగైనా వ్యాపారం పెట్టుకోవడానికి ఆవిడికి ఈ- ఈవిడికి ఏదైతే ఉందో ఆ వ్యాపారానికి ఆ షాప్ని ఇప్పించవలసిందిగా పెద్దలు కోరుకుంటున్నాను. అక్కడ ఎవరైతే పది మంది గ్రూపులో అటెంప్ట్ అయ్యారో వాళ్ళ.